Hi friends, welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. ఇప్పుడు మెగా ఫ్యామిలీలో జరుగుతున్న విషయాలు అది ఒక కుటుంబంగా కాకుండా ఒక పార్టీగా చీలిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. రీసెంట్గా pawan kalyan గారు పిఠాపురం నుంచి పో కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. అక్కడ చాలా కష్టపడి చాలా మందితో ప్రమోషన్ చేయిస్తూ ఉన్నారు. ఎలాగైనా గెలవాలి, ఎలాగైనా అసెంబ్లీ గేటు తాకాలనేసి pawan kalyan గారికి మనసులో ఉన్న ఆశను మొత్తం నెరవేర్చుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు అయితే చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్న తరుణంలో ఈ ట్వీట్లు కూడా ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది. pawan kalyan గారు కంటెస్ట్ చేశారు, ఎలక్షన్స్ అయిపోయినాయి, అంతా అయిపోయినాయి. బట్ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కుటుంబ కలహాల్లా మారాయి. అవి ఏదో పార్టీ సంబంధించిన గొడవలు కాకుండా అది పర్సనల్గా తీసుకొని కుటుంబంలో వ్యక్తులతో పర్సనల్గా మెసేజ్లు పెట్టుకునే స్థాయికి దిగజారిపోయింది. బట్ ఇది కరెక్ట్ కాదంటానికి బిగ్ బ్రదర్ నాగబాబు గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ యొక్క సారాంశం ఏంటంటే, మనతో ఉండి మనకు సపోర్ట్ చేయని వ్యక్తి మనవాడైనా పరాయన పరాయి వాడే, వాడు మన శత్రువులాగే చూడాలి అన్నట్టుగా nagababu tweet యొక్క సారాంశం ఉంది. అంటే ఏంటి, ఇక్కడ ఏం జరుగు ఏం తెలుస్తుంది? నువ్వు ఎవడైనా కావచ్చు, మాకు సపోర్ట్ చేయలేదు కాబట్టి నువ్వు పరాయి వ్యక్తివిరా అని బన్నీని, అది అల్లు అర్జున్ని ఉద్దేశించి ఆ పోస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అందరూ ఎవరైతే నాగబాబు కానీ, రామ్ చరణ్, అలాగే సాయి ధరమ్ తేజ్ వీళ్ళంతా పిఠాపురంలో pawan kalyan గారికి సపోర్ట్ చేయడానికి ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళారు. అక్కడ అభిమానులతో హడావుడి చేశారు. అందరూ కంపేర్ టు జబర్దస్త్ ఆర్టిస్టులు, సీరియల్ ఆర్టిస్టులు, who not ప్రతి ఒక్కరు వెళ్ళి pawan kalyan గారికి క్యాంపెయిన్ చేశారు. బట్ అల్లు అర్జున్ గారు మాత్రం ఆ క్యాంపెయిన్కి రాలేదు. పోనీ రాకపోతే రాకపోయే పోగా ఒక ట్వీట్ చేశారు. మీరు చే pawan kalyan గారిని ఉద్దేశించి అల్లు అర్జున్ గారు ట్వీట్ అయితే చేశారు, ఎలక్షన్ క్యాంపెయిన్స్కి వాటికి రాకపోయినా మీరు pawan kalyan గారు మీరు చేస్తున్న చాలా గొప్ప విషయం, రాజకీయాల్లో మీరు తీసుకున్న స్టెప్పు చాలా గొప్పది, దాన్ని నేను వితౌట్ ఎనీ డౌట్ ఇమ్మెన్సివ్గా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను. మీ లైఫ్ని సోషల్ సర్వీస్కి డెడికేట్ చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ గతంలోనే అల్లు అర్జున్ తన సపోర్ట్ని pawan kalyanకు ట్విట్టర్ రూపంలో, ఒక మెసేజ్ రూపంలో తెలియజేయటం అనేది జరిగింది. బట్ ఇక్కడ జరిగిన ప్రాబ్లం ఏంటంటే, ఎవరైతే ఎవరైతే అల్లు అర్జున్ ఫ్రెండ్ ఉన్నారో అతను వైసీపీ ఉండటం జరిగింది. ఆ వైసీపీలో ఉన్న తన కోసం అల్లు అర్జున్ వెళ్ళి ఒకసారి కలిసి మద్దతు తెలపడం జరిగింది. దాన్ని తట్టుకోలేని నాగబాబు తన విషయాన్ని కక్కాడు. ఏమని? మనతో ఉండి పక్కనోడితో కలిసిన వాడు మనవాడైన శత్రువే అని. అంటే ఏంటి, ఫ్రెండ్స్ కూడా మీకు ఎవరైనా ఫ్రెండ్స్కి చాలా సహాయం చేయడానికి వెళ్ళినా వాళ్ళు శత్రువులే. మీ దృష్టిలో తప్పైనా ఒప్పైనా ఏం చేసినా మన మనోభావాలకు అతీతంగా మీకు ఎలా నచ్చితే అలా చేయాలి, అప్పుడు మాత్రమే మనవాడవుతాడు. ట్విట్టర్లో ట్వీట్ చేసింది మీకు తెలియదు, ఆ మెసేజ్ మీరు చదవలేదా? pawan kalyan గారికి నా మద్దతుని తెలపలేదా? pawan kalyan అప్రిషియేట్ చేయలేదా? అవి ఎందుకు మీరు మాట్లాడట్లేదు? అంటే మీ మనసులో ఆల్రెడీ కొద్దిగా ఎక్కడో బన్నీ అంటే చిన్న చూపు ఉంది, బన్నీ అందరికన్నా ముందుకెళ్తున్నాడు కుళ్ళు కూడా ఉందనుకుంటా నాకు తెలిసి. లేకపోతే ఇంత ఫ్యామిలీ, ఇంత ఒక కలిసికట్టుగా ఉన్న ఫ్యామిలీని మీరు ఒక్క మెసేజ్తో ఎలా సపరేట్ చేశారు ఒక వ్యక్తిని? అదే బన్నీ చిన్నప్పటి నుంచి డబ్బులో పెరిగి డబ్బులో పెరిగే వ్యక్తి, మీరు మధ్యలో డబ్బు వచ్చిన వారు. కానీ ఇక్కడ జరుగుతుందండి, పార్టీలకు అతీతంగా ఆయన ఏదో ఫ్రెండ్స్ కోసం ఫ్రెండ్ కోసం వెళ్ళాడు అంటే ఫ్రెండ్ కోసం వెళ్ళకూడదు, అదే మీరు చెప్పాల్సింది. pawan kalyan కి సపోర్ట్ చేయకుండా ఫ్రెండ్ కోసం వెళ్తే తప్పు. ఆల్రెడీ pawan kalyan గారికి ఒక మెసేజ్ పెట్టి తన మద్దతు తెలిపిన తర్వాతే ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళారు, ఫ్రెండ్కి సపోర్ట్ అవసరం చేసి వచ్చారు. అతను వైసీపీ పార్టీ ఏంటి, టీడీపీ అయితే ఏంటి, వాళ్ళ ఫ్రెండ్ ఇంకో పార్టీ అయితే ఏంటి, ఏ పార్టీలో ఉన్నా అదే బన్నీకి అనవసరం. A friend is a friend, a friend is need in friend in deed అంటారు. అటువంటప్పుడు ఫ్రెండ్కి అవసరం ఉన్నప్పుడు వెళ్ళి ఫ్రెండ్గా సహాయం చేశాడయ్యా, దాన్ని నువ్వు ఎందుకు అర్థం చేసుకోవు? నువ్వు చేసిన ఒక ట్వీట్ వల్ల ఇప్పుడు కుటుంబాలు కుటుంబాలు విడిపోతున్నాయని బయట టాక్. ఇది కరెక్టా? పోనీ బన్నీ ఏమైనా ఊరుకున్నారా? ఊరుకుంటాడు. ఎందుకు ఊరుకుంటాడండి? అంత పెద్ద స్టారు, అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. మా అల్లు రామలింగయ్య గారే లేకపోతే నాగబాబు అనే వ్యక్తి పంచర్లు వేసుకుంటూ ఉంటాడు సో సో సెంటర్లో అని స్పెసిఫిక్గా మెన్షన్ చేసి పెట్టాడు. చూడండి ఆ ట్వీట్ ఇప్పుడు ఎంత దుమారం రేపుతుంది. ఫస్ట్ స్టెప్ మనది దరిద్రంగా ఉంది, దాన్ని బట్టే నెక్స్ట్ స్టెప్ ఉంటుంది. నువ్వు ఏ విధంగా అయితే ఎదుటివాడికి రెస్పెక్ట్ ఇస్తావో, ట్రీట్ చేస్తావో, అదే విధంగా నీకు రెస్పెక్ట్, నీకు కూడా ట్రీట్మెంట్ దొరుకుతుంది నాగబాబు గారు. అరే చిన్న పిల్లాడు ఫ్రెండ్ కోసం వెళ్ళి అక్కడ ఏమన్నా రాజకీయాలకు అతీతంగా ఏమైనా మాట్లాడాడు ఏంటి? పెద్ద ప్రభంజనం చేశాడా? pawan kalyanకి వ్యతిరేకంగా నేను స్టేట్మెంట్ ఇచ్చాడా ఏంటి?
పెద్ద తరహాగా ఉండటం అంటే వయసు, ఏజీ, హైట్ పెరగటం కాదు సార్. పిల్లల్ని అర్థం చేసుకొని కుటుంబాలని నిలబెట్టుకోవటం అనేది పెద్దరికం. మీరు ఫెయిల్ అయ్యి చిన్న పిల్లడితో మాట అనిపించుకున్నారు ఈరోజు. అరే ఏ నీలాగా ఒక నీ కొడుకులాగా కాదు ఆయన కూడా. నీ కొడుకు ఫ్రెండ్ నుండి అతను వేరే వాళ్ళ దగ్గరికి పార్టీకి వెళ్తే తప్ప నన్ను ఖండిస్తావా? ఏది ఏమైనప్పటికీ అల్లు అర్జున్ గారు చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే ఫ్రెండ్కి సహాయం చేయడంలో తప్పులేదు, బాబాయ్కి ట్విట్టర్ ద్వారా మద్దతు తెలపడంలో తప్పులేదు. మధ్యలో కౌన్ కిస్కా పుడింగి గాళ్ళు అంటే అల్లు అర్జున్ దృష్టిలో పుడింగి లా మెసేజ్ పెట్టినటువంటి నాగబాబు లాంటి వాళ్ళు కుటుంబ కలహాలను రెచ్చగొడతారు, కుటుంబాలను విడదీస్తారు, బుర్ర బుద్ధి లేకుండా మాట్లాడతారు అంటానికి ఇది ఒక తార్కాణం. దానికి ద దక్కిన ప్రతిఫలమే ఈరోజు పంచర్లు వేసుకునే స్థితికి నాగబాబుని దిగజార్చాడు ఒక్క ట్వీట్తో Bunny. Whatever it is, మనిషికి వాల్యూ ఇద్దాం. అది బన్నీ అయినా రామ్ చరణ్ అయినా మనిషికి మాత్రమే వాల్యూ, ఫ్రెండ్షిప్కి మాత్రమే వాల్యూ ఇద్దాం. పార్టీలు బొక్క ఇవన్నీ ఉంటాయి పోతాయి, స్నేహం శాశ్వతం, అది మాత్రం correct. Thank you, thank you for watching this video. Please do subscribe and share. Please do sus please do sub please do sus subscribe please do subscribe and share this video. Thank you.